ఇంకా అన్నీ పోతాయి.
మన హయాంలో రైతు బంధు
ఎవరు రైతులు అంటే
8 ట్రాక్టర్ల పైన పోసిన సార్. ఇంకా అందులో 8 పోసినా, ఇందులో 8 పోసినా, అందులో 4 పోసినా, అది పెట్టలేం కదా నీళ్ళు లేక.
అంత
2500 ట్రాక్టర్ ట్రిప్ ఎరువుకే పసిలేదు,
బాగా నష్టం జరిగింది.
బాగా నష్టం జరిగింది.
కోరుకుంటున్నాను. రేపు ప్రెస్ మీట్ పెడుతున్నాం. పంట నష్టం,
ఆ రైతు బంధు ఇస్తే మేము బోర్ అన్న వేసుకుంటాం, ఏదన్నా వేసుకుంటాం.
రైతు బంధు రాలేదా?
కాలు రాలేదు సార్. మన టీఆర్ఎస్ హయాంలో వచ్చింది సార్, ఇప్పుడు రాలేదు సార్.
రావట్లేదా?
రావట్లేదు సార్,
రైతు బంధు రాలేదా?
రాలేదు సార్, ఇప్పుడు రాలేదు సార్. అప్పుడు వచ్చింది సార్, అప్పుడు టైం కాగానే కరెక్ట్ నాటేసుకోవడానికి ఇచ్చేది, ఇప్పుడు ఇవ్వట్లేదు సార్. అసలు మొత్తమే లేదు సార్.
ఇప్పుడు అందరికి వల్లే కొంతమందికి ఎకరం
మొత్తం అందరికీ అందరికీ
లేదు సార్, వేయలేదు సార్.
రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు.
అంతకుముందు బస్ స్టాప్ దిగడానికి వచ్చినాం. వదిలిపెట్ట ఈ కంప్లీట్ అయినా మొత్తం వదిలిపెడదామని ఒక ఆశ.
అన్న కొద్ది మీరు వెనక.
వదిలిపెట్టింది. ఇప్పుడు కూడా నష్టం నష్టపరంగా ఇప్పుడు నెక్స్ట్ టైం వరకన్నా రైతులకు పంటకు నీళ్ళు ఇవ్వాలి. చెరువు
మాకు బైపాస్ తెప్పి నీళ్ళు ఇస్తే మాకు కొంచెం ఆదాయం అవుతుంది.
అదే
కాలువ పోతే కూడా ఈ ప్రాంతం మొత్తం
ఈ కాలువ గురించే
సార్, మీరు
గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతాయి.
మాకు ఎక్కడి నుంచి అవకాశం లేదు నీళ్ళు, ఈ కాలువ తప్ప.
ఈ కాలువ మొత్తం పోతే
నాకు తెలియదు.
మాది గౌసనార్ అంటే గడ్డ మీద ఉంది, మాకు నీళ్ళు వచ్చే సౌకర్యం లేదు.
అబ్బో అది అబ్బి.
అంతకుముందు బస్ స్టాప్ దిగడానికి వచ్చినాం. వదిలిపెట్ట ఈ కంప్లీట్ అయినా మొత్తం వదిలిపెడదామని ఒక ఆశ.
అన్న కొద్ది మీరు వెనక.
వదిలిపెట్టింది. ఇప్పుడు కూడా నష్టం నష్టపరంగా ఇప్పుడు నెక్స్ట్ టైం వరకన్నా రైతులకు పంటకు నీళ్ళు ఇవ్వాలి. చెరువు
మాకు బైపాస్ తెప్పి నీళ్ళు ఇస్తే మాకు కొంచెం ఆదాయం అవుతుంది.
అదే
కాలువ పోతే కూడా ఈ ప్రాంతం మొత్తం
ఈ కాలువ గురించే
సార్, మీరు
గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతాయి.
మాకు ఎక్కడి నుంచి అవకాశం లేదు నీళ్ళు, ఈ కాలువ తప్ప.
ఈ కాలువ మొత్తం పోతే
నాకు తెలియదు.
మాది గౌసనార్ అంటే గడ్డ మీద ఉంది, మాకు నీళ్ళు వచ్చే సౌకర్యం లేదు.
అబ్బో అది అబ్బి.
ఇంకా అన్నీ పోతాయి.
మన హయాంలో రైతు బంధు
ఎవరు రైతులు అంటే
8 ట్రాక్టర్ల పైన పోసిన సార్. ఇంకా అందులో 8 పోసినా, ఇందులో 8 పోసినా, అందులో 4 పోసినా, అది పెట్టలేం కదా నీళ్ళు లేక.
అంత
2500 ట్రాక్టర్ ట్రిప్ ఎరువుకే పసిలేదు,
బాగా నష్టం జరిగింది.
బాగా నష్టం జరిగింది.
కోరుకుంటున్నాను. రేపు ప్రెస్ మీట్ పెడుతున్నాం. పంట నష్టం,
ఆ రైతు బంధు ఇస్తే మేము బోర్ అన్న వేసుకుంటాం, ఏదన్నా వేసుకుంటాం.
రైతు బంధు రాలేదా?
కాలు రాలేదు సార్. మన టీఆర్ఎస్ హయాంలో వచ్చింది సార్, ఇప్పుడు రాలేదు సార్.
రావట్లేదా?
రావట్లేదు సార్,
రైతు బంధు రాలేదా?
రాలేదు సార్, ఇప్పుడు రాలేదు సార్. అప్పుడు వచ్చింది సార్, అప్పుడు టైం కాగానే కరెక్ట్ నాటేసుకోవడానికి ఇచ్చేది, ఇప్పుడు ఇవ్వట్లేదు సార్. అసలు మొత్తమే లేదు సార్.
ఇప్పుడు అందరికి వల్లే కొంతమందికి ఎకరం
మొత్తం అందరికీ అందరికీ
లేదు సార్, వేయలేదు సార్.
రుణమాఫీ లేదు, రైతు.